వీడేంట్రా బాబు, ఆ నల్ల తాడైతే నా కుడి చేతనైతే పట్టుకొని స్లాబ్ మీద నుంచి నాలుగు ఫీట్లు అయితే పైకి అయితే ఎగిరి టప్పనైతే నా కుడుకలైతే స్లాబ్ కైతే దొన్నైతే పెట్టి పులి అడవిలో ఏటాడికి ఎలా పరిగెడుతుందో అలా పరిగెట్టుకుంటూ వెళ్ళి చిరుతు పుల్లకైతే ఆ చిన్న గోడ అయితే ఎక్కి ఆ చిన్న గోడ నుంచి అయితే మళ్ళీ నాలుగు ఫీట్లు అయితే పైకి అయితే ఎగిరి టక్కనైతే స్లాబ్ మీద అయితే గెంతి సింహం సింహం లాగైతే ఏసీ బాక్స్ మీదకైతే ఫట్నైతే ఎక్కానా. బిల్డింగ్ కి బ్యాక్ సైడ్ వచ్చేసి ముప్పై రెండు ఫీట్ల బారు మీద తొంభై ఫీట్ల హైట్ ఐరన్ హెచ్ ప్రేమలో గోవా ప్లంబింగ్ పని కోసం అయితే కట్టాము. ఆ ప్లంబింగ్ పని అయితే అయిపోయింది. ఐరన్ హెచ్ ప్రేమలో గోవా ఇప్పేస్తాము. బిల్డింగ్ పై నుంచి ఇరవై ఫీట్ల హైట్ వరకు మధ్యలో ఒక బాల్కనీ లేదు, ఒక కిటికీ లేదు. హెచ్ ఫ్రేమ్ అయితే తీసుకున్నాడికి నేను ఉన్న ఏరియాలో బాల్కనీ ఉన్నదే గానీ ఆ హెచ్ ఫ్రేమ్ లో లోనకైతే తీసుకెళ్లి కిందకైతే తీసుకెళ్ళడానికైతే అవదు. ఎందుకంటే ఇవి- ఇవి థియేటర్లు, మనం వెళ్ళడానికైతే అవదు, గోడలు అయితే కట్టేసొండ్రు. ఆ నల్ల తాడు పట్టుకొని ఆ హెచ్కైతే బిడేసి నా రెండు చేతులు ఉండే అరిచేతులు అరిచేతులు ఉండే పదివేలు యొక్క నరాల పవర్ తోనైతే తాడైతే పట్టుకొని రప్ప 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 హెచ్ అయితే వదిలేనా కిందకైతే వెళ్ళిందే. నాకుండే దమ్ముతో ఇలాగే పద్దెనిమిది హెచ్చులు అయితే వదిలేను. నమస్తే అన్న, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకన్నా.